మరిచి వాన జాడ ఆడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.
నింగి నేల ఈ వేళ చలికి వణికి పోతుంటే దిగి కౌగిలి పొదరింటికి పద పద మంది.
ఈ కౌగిలింతలోన ఏలో, గుండెల్లో ఎండ కాసేలో,
ఒరే పైన మబ్బు ఉరిమింది, పడుచు జింక బెదిరింది, వలవేయక సెలయేరై పెనవేసింది.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో, చిటికేసే బుగ్గ మీద ఏలో,
తలపు తొలి వలపు ఇక తకజం తకజం.
వయసు తడి సొగసు అర విరిసే సమయం.
ఆహా ఓహోహోహో.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో
నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి
వాన జాడాడింది వయ్యారంగా.
నీళ్ల పూలు జల్లింది సింగారంగా. స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన.
అల్లో మల్లో స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన.
తాకిడి పెదవుల మీగడ తరకలు కరిగే వేళ,
మేనక మెరుపులు ఊర్వశి ఉరుములు కలిసేనమ్మా.
కోకకు దరువులు రైకకు బిగువులు పెరిగే వేళ,
శ్రావణ సరిగమ యవ్వన గుమగుమలయ నీదమ్మా.
వాన వాన వల్లప్ప వాటేస్తేనే తప్ప,
సిగ్గు ఎగ్గు చెల్లప్ప కాదయ్యో నీ గొప్ప.
నీలో మేఘం నాలో దాహం యాలో యాల. స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన.
Tienes mi corazón, tienes mi corazón.
Ramayya ఏ
మీరు ఆ ఫోటో తీసుకోవాలి. మిగతా వాళ్ళకి అక్కడ చిన్న పిల్లలకి కనపడకుండా అక్కడ నిలబడుతున్నారు.
రామయ్య ఏ వస్తావయ్యా హో రామయ్య ఏ వస్తావయ్యా అయ్యా హో రామ్.
మీ పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ చూడాలంటే ముందుకు వచ్చేసి ఇక్కడ కూర్చోవచ్చు. మీరు తీసుకోవాలనుకుంటే ఫోటో తీసుకోవచ్చు. అయితే మీ అందరికీ వీడియో తీయబడుతుంది, అందరికీ వీడియో పంపిస్తాం, ఓకేనా? గ్రూప్లో లింక్ కూడా సెండ్ చేస్తాను, మీరు ఆ ప్రోగ్రామ్ అంతటిని చూడవచ్చు. Please sit down. Complete చేసి పంపిస్తాను. కూర్చోమ్మా. అరే నిలబడే కూర్చోండి, కూర్చోండి రా. మీ తమ్ముడు కోసమా టెలికాస్ట్ చేస్తాను రా, వీడియో తీస్తున్నా, చక్కగా వీడియో పంపిస్తా. కూర్చో, నీ సీట్లో కూర్చో, తీసుకో, పర్లేదు, తీసుకో తీసుకో. రామ్మా కూర్చో, దమ్మా కూర్చోరా.
లోపల ఉన్నటువంటి పిల్లలందరినీ బయటికి పంపించండి. టీచర్స్, ఆ నిలబడి తిరుగుతున్నటువంటి వాళ్ళకి ఇంటికి పంపిస్తాను రా. అరే వీడిని పంపించండి, వీడికి రేపు రమ్మని చెప్పండి, నేను పంపించండి, వీడు గొడవ చేస్తున్నాడు.
Wow, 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 what a wonderful performance. Let's give them a round of applause.
అయిపోయిన అరగంటగా. Okay, right, good.
Now I would like to invite my friend to give a speech. Suhana, please come up on the stage.
Hi, good morning everyone. My name is Suhana. I am studying fifth standard in Sri Surya Teja Public School. Today is fifteenth August. At first, I wish you all a very happy Independence Day. This year we all celebrated seventy-nine Independence Day. Independence is a national festival of our country. We got freedom on fifteenth August nineteen forty-seven from the British rule. On this day, we remember our brave freedom fighters. Independence Day teaches us the power of unity and power. Independence Day, te- I am proud to be an Indian and I love my country very much.
Tenth class బాయ్స్ని బయటకు పంపించండి, బ్యాక్ రమ్మనండి.
Jai Hind, Jai Bharat. Thank you.
Very good.
Okay, thank you. Now I would like to invite uh, second standard students to perform a song.
Tenth class వాళ్ళు ఇటు వచ్చేస్తే makeup అయిపోయినటువంటి వాళ్ళని ఆ రూమ్లోకి ఇవ్వండి, Ready అయినటువంటి వాళ్ళని ఆ రూమ్లో కూర్చోమనండి, త్వరగా వచ్చేస్తారు.
Please come on.
టెన్త్ క్లాస్ వాళ్ళు బ్యాక్ సైడ్కి వచ్చేసేయండి. ఇటు ఎక్కడ నిలబడి ఉండొద్దు, అవసరమైనప్పుడు పిలుస్తాను. రండి. Go to place. ఇట్రండి. బాలాజీ అన్న అన్న సీన్ అన్నాయ్, వాకా సీన్ అన్నాయ్. పేరెంట్స్ ఎవరన్నా నిలబడిన వాళ్ళు ఉంటే రండి, ముందు చైర్స్ ఉన్నాయి రండి. సీన్ అన్నారా? Sit right, all of you, sit right.
గువ్వా గోరింకతో ఆడిందిలే బొమ్మలాట.
నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట.
ఆడుకోవాలి గువ్వలాగా పాడుకుంటాను నీ జంట గోరింకనై. అరే గువ్వ గోరింకతో ఆడిందిలే బొమ్మలాట.
నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట.
చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. అస్తమానం నీలోకమే నామై మరపు, చేతనైతే నువ్వే నన్న పూరా. నా నిద్ర కులాసా నీ కలలకి చేసా, నీకోసం వయసు వాకిలి కాసారా. నా అసలు పోగేశా, నీ గుండెకు అచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేశా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతాని నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓడి కట్టింది, గోరింట పెట్టింది, సామికి ముక్కులు కట్టింది. చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ చుట్టేస్తాంది, చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ అరరరే చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు.
రాధిక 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 ముందుక వెనకక కిందిక మీదిక రాధిక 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 ముంచక తేల్చక ఆటలేందే ఇక. హా కాటుక కళ్ళతోటి కాటే వేసావే, నువ్వు సూటిగా చూసి దిల్లు టైటే చేసావే, మంత్రాలేవో ఏసి హాకే చేసావే, డెలికేట్ మైండ్ మొత్తం బ్లాకే చేసావే, చక్కర్లు కొడుతున్నానే కుక్క పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరిగానే బాగా, చాక్లెట్ గుంజుకున్న సంటి పోరంలాగా నన్నేడిపిస్తున్నావే గిల్లా గిల్లా కొట్టుకోగా. నీ రింగుల జుట్టు చూసి పాడిపోయానే, నీ బొంగుల మాటలిని పాడిపోయానే, రంగుల కొంగు తాకి పాడిపోయానే, నీ గాలి సోకితేనే చచ్చిపోయానే.
రాధిక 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 ముందుక వెనకక కిందిక మీదిక రాధిక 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 ముంచక తేల్చక ఆటలేందే ఇక.
Ninth standard students. Wow, what a wonderful performance. Let's give them a round of applause. Now I would like to invite ninth standard students.
మార్చి ఎవరు అడిగి ఉంటే వాళ్ళు చెప్పు. ఎవరు
Please come up on the stage.
ఎవరు వేరే వాళ్ళు చెప్పండి. రై పిల్లలు మీరు తిరగొద్దు అటు ఇటు. రై శ్రాన్, రై మీరెవరు ఫోటోలు తీయొద్దు. రై స్టూడెంట్స్, పేరెంట్స్ వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని పేరెంట్స్ ఫోటోలు తీసుకుంటూ ఉంటారు, మిమ్మల్ని తీయమని కాదు. కూర్చోండి, ప్లేస్లోకి రండి, కూర్చోండి. మా మీ పిల్లల పర్ఫార్మెన్స్ వచ్చినప్పుడు మాత్రమే మీరు ఫోటోలు తీసుకొని పక్క వచ్చేసేయండి. అందరికీ తీస్తూ ఉంటే మిగతా వాళ్ళకి కనపడరు. మీరు ఎవరు కూడా ఫోటోలు తీయాల్సిన అవసరం లేదు. మీ అందరికీ ఫొటోస్ షేర్ చేస్తాం, అందరికీ లింక్ పంపిస్తాం. లైవ్ లెటి టెలికాస్ట్ అవుతూ ఉంది.
Boys and girls, put your shoes on. Raise the volume. Let's dance on some mass stuff. రే, ఆ గాజువాక కండక్టర్ సాంగ్ వేసుకోండ్రా.
సింపిరి సుట్టు దాన్ని, సెవలిరకన సుట్టదాన్ని, సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టెదాన్ని. నేనటంటి దండాడదాన్ని కాదు బాబో, పల్సరు బైకు మీద రార బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబో, పల్సరు బైకు మీద రార బాబా.
కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావు రో. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పిలవగానే నేను రాను బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పిలవగానే నేను రాను బాబా. పంచమామిడి తోటకాడ కళ్ళతోటి సైగ చేసి మల్లె పూలు చూపించి సెయ్యి పట్టి లాగినావురు. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, నీలాంటోడికి సనువివ్వను బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, నీలాంటోడికి సనువివ్వను బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైక్ మీద రార బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబు, పల్సరు బైక్ మీద రార బాబా.
Wow, what a fantastic performance performed by ninth class students. Now let's give them a big round of applause. Now I would like to call third class students. Third class students, please come up on the stage.
Right, ninth class student కూర్చో.
ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే, ఆకాశ గంగొచ్చింది, అందాలు ముంచెత్తింది, గోదారి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది.
ఒక లైలా కోసం తిరిగాను దేశం, ఒక లైలా కోసం తిరిగాను దేశం. ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట ఆమె కోసం. లైలా లైలా లైలా. ఒక మజును కోసం వెదిగాను లోకం, ఒక మజును కోసం వెదిగాను లోకం. ప్రతి పగలు ప్రతి రాత్రి ప్రతి తలపు అతని కోసం. మజును మజును మజును. ఒక లైలా కోసం తిరిగాను దేశం.
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ. ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ. ఇలలో ఒక చందమామ వడిలో పొంగింది ప్రేమ. ఇలలో ఒక చందమామ వడిలో పొంగింది ప్రేమ. తారా జాబిలి కలవని నాడు ఏ వెన్నెలా లేదులే.
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్ల పడ్డారమ్మో, ఎన్నెలొచ్చి వెల్లో పూలే ఎండి గిన్నెల ఏనమ్మో, కొంగు దాటి అందాలన్నీ కోలాటాలే వేస్తుంటే, ఓరయ్యో రావయ్యో ఆగడాల పిల్లోడ నాతో కాడా, నీ గడంత నీదేలే నా పిల్లోడా.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డాదమ్మో, ఎన్నెల్లొచ్చి రెల్లు పూలే ఎండి గిన్నెలయ్యేనమ్మో, కొంగు చాటు అందాలన్నీ పేరంటాలే చేస్తుంటే ఒలమ్మో రావమ్మో ఆగమంటే రేగేనమ్మా సోగాడు, ఆగడాల పిల్లోడైనా నీ ఓడు. ఆగమంటే రేగేనమ్మా సోగాడు, ఆగడాల పిల్లోడైనా నీ ఓడు.
Wow, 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 what a lovely act performed by the students. Let's give them a big round of applause. Now it's time for some energy. Devara song by third and fourth and fifth class students. Please come up on the stage.
హాజరా ఇట్రా. Students, please sit down, sit down. Okay.
ఎర్రటి సంద్రం ఎగిసి పడే, అందరి ఇద్దరు ఎదిరి పడే హోరు రణధీరుల పండగ నేడు. ఏ కత్తుల నెత్తుటి అలల తడే, ఉప్పెన పెట్టుగా ఉలికి పడే జోరు మన జట్టుగా ఆడెను చూడు. ఏ ఉప్పు కాలే నిప్పుల్లో సెగలెత్తే, ఏ డప్పు మొదలు దిక్కుల్లో ఎలుగెత్తే, పులి బిడ్డల ఒంట్లో పూనకమే మొలకెత్తే, పొరుగట్టే దాగిన శక్తి శివమెత్తే. హైలా హైలా ఇయ్యాలా, ఆయుధ పూజ చెయ్యాలా, జపలు చరచాలా, జరుపుకోవాలా జాతర, వీరాధి వీరుల జతి తిరనాలా, కొడుకు రగతాల హరతులీయాలా నర వీరా హో.
Pushpa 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 Pushpa.